ఈ చరాచర జగత్తు నుంచి తిమిరాలను పోగొట్టి తన కరుణా కటాక్ష వీక్షణాలతోటి వెలుగును ప్రసాదించే అవతారమూర్తి సూర్యభగవానుడు, వేద స్వరూపుడు, కర్మ సాక్షి, సకల జగత్తును చైతన్యపరిచేవాడు. కాబట్టి జగత్తుకే ఆరాధ్యుడు అయ్యాడు. సూర్యుడు అదితి కశ్యపుల తొలి సంతానం. కశ్యప పుత్రుడు కనుక కాశ్యపేయుడని, అదితి కుమారునిగా ఆదిత్యుడని పిలుస్తారు. సూర్యుడికి సంజ్ఞ, ఛాయ అని ఇద్దరు భార్యలు. యముడు, శని పుత్రులు. సూర్యరథానికి చిత్రరథం అని పేరు. ఆ కారణంగా చిత్రరథుడు అనే పేరు కూడా ఉంది. సూర్యుని రథానికి ఒకటే చక్రం. సూర్యరథాన్ని సప్త అనే అశ్వం లాగుతుంది. అది సప్తకాంచన సన్నిభం, అంటే ఏడు రంగుల కిరణాలను ప్రసరింపచేస్తుంది. ఆ ఏడు రంగులు వ్యక్తి శరీరంలో ఉండే ఏడు ధాతువులు. మజ్జ, మాంసం, మేధస్సు, ఎముక, శుక్రం, శోణితం, చర్మం. ఈ ఏడిటి మీద ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఆ కిరణాలు వ్యక్తి మీద ప్రసరిస్తే వాటి వల్ల ఆయా ధాతువులపై ఉన్న రోగ లక్షణాలు నిర్మూలం అవుతాయి, ఆరోగ్యం లభిస్తుంది. అందుకే మనుస్మృతి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని కీర్తించింది. సూర్యుని నుండి ప్రసరించే ఏడు కిరణాలు. ఒకటి సుషుమ్నము, నాడీ మండలాన్ని ఉత్తేజపరుస్తుంది. రెండు హరికేశము, గుండె జబ్బులను నివారిస్తుంది. మూడు విశ్వకర్మము, రక్తహీనతను తత్సంబంధమైన వ్యాధులను నిర్మూలిస్తుంది. నాలుగు విశ్వత్వచము, శ్వాసకోశ సంబంధిత వ్యాధులను తొలగిస్తుంది. ఐదు సంపద్వసుము, జననేంద్రియ వ్యవస్థను దృఢపరుస్తుంది. ఆరు అర్వాగ్యాసము, నరాల బలహీనతను నివారిస్తుంది. ఏడు స్వరాడ్యసము, స్వరపేటిక, మూత్రపిండాల వ్యాధులను నివారిస్తుంది. సూర్యారాధన గురించి రామాయణము, మహాభారత గ్రంథాలలో విస్తృతంగా చెప్పడం జరిగింది. అగస్త్యుని ద్వారా ఆదిత్య హృదయం అనే స్తోత్రాన్ని ఉపాసించి శ్రీరాముడు రావణ సంహారం చేశాడు. వన పర్వములో ధర్మరాజు ఆదిత్యుని ఉపాసించి అక్షయ పాత్రను పొందాడు. దివోదాసుడు అనే రాజు సూర్యకిరణాల సాయంతోటి జీవితమంతా ఆహారాన్ని వండుకొని భుజించాడు. శ్రీకృష్ణుని పుత్రుడు సాంబుడు సూర్యోపాసనతోటి తనకి సంక్రమించిన కుష్ఠరోగం నుంచి విముక్తుడయ్యాడు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రళయాంతరంలో సకల జగత్తు అంధకారమయమైనప్పుడు శ్రీ మహావిష్ణువు తిరిగి సృష్టిని ప్రారంభిస్తూ తొలిసారిగా గ్రహ నక్షత్రాలను సృష్టించాడు. గ్రహాధిపతి అయిన సూర్యునిగా తానే వెలుగొందాడు. భాస్కరుని నుంచే సృష్టి రచించబడింది. భగవతారాధనలో ఆదిత్యుని మించిన దైవం లేదని చెబుతూ శ్రీ శంకర భగవత్పాదులు ఏర్పాటు చేసిన పంచాయతన అర్చనా విభాగంలో ఆదిత్యునికి ప్రముఖ స్థానాన్ని కల్పించాడు. సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శరీర కాంతి, పటుత్వం, పాపక్షయం, సకల సౌభాగ్యాలు లభిస్తాయి. సూర్య నమస్కారాలు విశిష్టమైనవి. సూర్యుడు సకల విద్యలకు అధినేత. యాజ్ఞవల్కునికి, ఆంజనేయునికి సకల విద్యలు ప్రసాదించిన గురువు సూర్యుడు. విశ్వామిత్రుని గాయత్రి మంత్రం సూర్యోపాసనే. వైవస్వత మనువుకు సూర్యనారాయణుడు మాఘశుక్ల సప్తమి రోజు దర్శనాన్ని ఇచ్చాడు. ఆ రోజు రథసప్తమిగా, సూర్య జయంతిగా జరుపుకుంటున్నాము. అందరూ శ్రద్ధగా సూర్య ఆరాధనతో పాటు సూర్య నమస్కారాలు చేస్తే ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుని అనుగ్రహం పొందవచ్చు.